నమస్తే, welcome to N T V Global Roundup. రష్యాలో మరో ప్రముఖ వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మరణించాడు. యుక్రెయిన్తో యుద్ధం మొదలైనప్పటి నుంచి దేశంలో ప్రముఖులు, ధనవంతులు, జర్నలిస్టులు, ప్రతిపక్ష నేతలు వరుసగా అనుమానాస్పద స్థితిలో మరణిస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే తాజాగా రష్యాలో అతిపెద్ద ఆయిల్ కంపెనీ అయిన Lukoil vice president Roberts March పన్నెండున ఆఫీస్లోనే ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. అయితే ఆత్మహత్య చేసుకున్న కొద్దిసేపటి ముందే తనకు తలనొప్పిగా ఉందని, మాత్రలు కావాలని ఆయన అడిగినట్లు మీడియా కథనాలు వెలువడ్డాయి. రాబర్ట్స్తో కలిపి యుక్రెయిన్తో యుద్ధం నాటి నుంచి ఇప్పటి వరకు కేవలం లుకాయిల్ కంపెనీకి చెందిన టాప్ ర్యాంకు అధికారులు నలుగురు మరణించడం గమనార్హం. ఎలన్ మస్క్ చెందిన స్పేస్ ఎక్స్ సంస్థ ప్రయోగించిన అతిపెద్ద రాకెట్ ప్రయోగం విఫలమైంది. గురువారం టెక్సాస్కు దక్షిణ వైపున మెక్సికో సరిహద్దు నుంచి స్టార్షిప్ వ్యోమనౌకను ప్రయోగించారు. గతంలో రెండు టెస్ట్ ఫ్లైట్లు ప్రయోగ సమయంలోనే విఫలం కాగా గురువారం నాటి స్టార్షిప్ మాత్రం విజయవంతంగా నింగిలోకి ఎగిరింది. నిర్దేశించిన సమయానికి రాకెట్ నుంచి బూస్టర్ సైతం వేరుపడింది. దీంతో ప్రయోగం విజయవంతం అయిందని భావిస్తుండగానే రాకెట్ నుంచి సంబంధాలను కోల్పోయినట్లు శాస్త్రవేత్తలు ప్రకటించారు. ఏడాది చివర్లో జరిగే అమెరికా దేశాధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలుపు అసాధ్యమన్నారు ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రన్. రష్యా, యుక్రెయిన్ మధ్య శాంతి చర్చలకు మధ్యవర్తం ఎవరు వహిస్తారన్న అంశంపై మాక్రన్ను ప్రశ్నించగా ఆయన ఈ సమాధానమిచ్చారు. ఫ్రాన్స్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ యుక్రెయిన్లో నాటో దళాల మోహరింపును ఆయన వ్యతిరేకించారు. రష్యా విక్టరీని అడ్డుకునేందుకు తమ దేశం ఏమైనా చేస్తుందని అన్నారు. ప్రస్తుతం ఉన్న దశలో రష్యాతో చర్చలు జరపలేమన్నారు. చర్చలకు తానెప్పుడూ సిద్ధమే అని, కానీ దీక్షగల శాంతియుత వ్యక్తి కావాలన్నారు. ఏదో ఒక రోజు ఎవరో ఒకరు రష్యా అధ్యక్షుడితో చర్చలు జరుపుతారని మాక్రన్ ఆశాభావం వ్యక్తం చేశారు. రష్యాలో దేశ అధ్యక్ష ఎన్నికలు జరుగుతున్నాయి. తూర్పు ప్రాంతంలో ఇప్పటికే పోలింగ్ మొదలైనట్లు తెలుస్తుంది. ప్రెసిడెంట్ పుతిన్ ఈసారి ముగ్గురు ప్రధాన ప్రత్యర్థుల్ని ఎదుర్కొంటున్నారు. స్థానిక కాలమానం ప్రకారం ఉదయం ఎనిమిది గంటలకు దేశవ్యాప్తంగా పోలింగ్ కేంద్రాలు ఓపెన్ అయ్యాయి. మూడు రోజుల పాటు అంటే ఆదివారం వరకు రష్యా అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. అధ్యక్ష హోదా కోసం నలుగురు పోటీ పడుతున్నారు. ఆరేళ్ల పాటు ప్రభుత్వ పాలన ఉంటుంది. పుతిన్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. రెండు వేల ఇరవైలో రాజ్యాంగ సంస్కరణ తర్వాత రష్యాలో జరుగుతున్న తొలి దేశాధ్యక్షుల ఎన్నికలు ఇవే. ఆరేళ్ల పదవి కాలంతో జరిగే ఈ ఎన్నికల్లో ఓ అభ్యర్థి రెండుసార్లు దేశాధ్యక్ష పదవిని చేపట్టవచ్చని మార్పులతో రాజ్యాంగాన్ని సవరించారు. జపాన్లో భారీ భూకంపం సంభవించింది. భూకంప తీవ్రత రెక్టార్ స్కేల్పై ఐదు పాయింట్ ఎనిమిదిగా నమోదైంది. టోక్యోకు ఈశాన్యంగా రెండు వందల ఎనిమిది కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రాన్ని గుర్తించినట్లు జపాన్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఆ ప్రాంతంలో బలమైన భూ ప్రకంపనలు నమోదైనట్లు వెల్లడించింది. అయితే ప్రస్తుతానికి సునామీ వంటి హెచ్చరికలు ఏమీ చేయలేదని తెలిపింది. బలమైన భూ ప్రకంపనలతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇళ్ల నుంచి ఒక్కసారిగా బయటకు పరుగులు తీశారు. ఈ భూకంపం ఘటనలో ఆస్తి, ప్రాణ నష్టానికి సంబంధించి ఎలాంటి సమాచారం లేదు.
పౌరసత్వ సవరణ చట్టాన్ని అమలు చేసేందుకు ఇటీవలే కేంద్ర సర్కారు నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. దానిపై అగ్రరాజ్యం అమెరికా తాజాగా స్పందించింది. సీఏఏ అమలును క్షుణ్ణంగా పరిశీలిస్తున్నామని ఆ దేశ విదేశాంగ శాఖ తెలిపింది. ఇదే సమయంలో మార్చ్ పదకొండవ తేదీన రిలీజ్ అయిన సీఏఏ నోటిఫికేషన్ పట్ల ఆందోళన కూడా వ్యక్తం చేసింది. ప్రజాస్వామ్యం వ్యవస్థలో అన్ని మతాలకు స్వేచ్ఛ ఉంటుందని విదేశాంగ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ అన్నారు. వివక్షకు గురైన మైనారిటీలకు సీఏఏ ద్వారా రక్షణ కల్పించనున్నట్లు కేంద్ర మంత్రి అమిత్ షా పేర్కొన్న విషయం తెలిసిందే.